వీక్షకులందరికీ శుభోదయం మరియు Tenugu Vidyardhi ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం ఇవాల్టి అనగా జనవరి ఐదు రెండు వేల ఇరవై ఐదవ తేదీ నాటి సాక్షి దినపత్రిక ఆదివారం అనుబంధం ఫన్ డే పుస్తకంలోని పద వినోదం పజిల్కి సమాధానాలను చూడబోతున్నాం. ఒకటి అడ్డం పార్వతి గౌరీ. ఒకటి నిలువు సిద్ధార్థుడు గౌతముడు. పది అడ్డం పని ఎగ్గొట్టడం డుమ్మా. ఆరు అడ్డం పైదానికి మల్లెనే అనగా డిటో. ఆరు నిలువు ఇది కోణానికే కొలత కానీ జ్ఞానానికి కాదు, డిగ్రీ. కోణాన్ని డిగ్రీల్లో కొలుస్తారు. రెండు నిలువు మధ్యతరగతి వాహనం కారుకున్నంత ఆటోపం అక్కర్లేదు, ఆటో. రెండు అడ్డం అంగీకారం ఆమోదం. మూడు నిలువు ఆదితో శివపార్వతులు. శివపార్వతులును ఆది దంపతులు అంటారు. సో ఆది కలిపితే దంపతులు అనే పదం ఆది దంపతులు అవుతుంది. కాబట్టి మూడు నిలువు దంపతులు. ఎనిమిది అడ్డం వంతెన సేతువు. ఎనిమిది నిలువు అక్షతలు శేషలు. పదకొండు అడ్డం కూడబెడితే ఇవే కోట్లు అవుతాయి, పైసలు. పదకొండు నిలువు పొలంలో పంట పైరు. పదమూడు అడ్డం వరుసలు బారులు. పదమూడు నిలువు ఒక తూకం ఇరవై మణుగులు లేక పుట్టి బారువ. పదిహేను అడ్డం సిగలో అవి విరులో డాష్ పొగలో అత్తరులో. ఈ పాటలో అవి విరులో తర్వాత అగరు పొగలో అని వస్తుంది, అగరు. పదహారు నిలువు ఏటి డాష్లకే ఎగసిలేచేనే ఆకు కదలికలకే అదిరి చూసేనే, ఏటి గలగలకే. పంతొమ్మిది అడ్డం కందుకూరి రుద్రకవి రాసినట్లు భావిస్తోన్న డాష్ శతకం మకుటం మొదలు. శతకం పేరు మకుటం మొదలు రెండూ కూడా బలవదరి.
పదిహేను నిలువు స్త్రీ అబల. అలానే ఇరవై ఒకటి అడ్డం ఛందస్సులో వగణం, సింపుల్గా ఒక లఘువు ఒక గురువు అంతే. లా గా, గా అంటే గురువు, లా అంటే లఘువు. ఇరవై నిలువు అద్దం దర్పణం. ఇరవై నాలుగు అడ్డం ఉప్పు లవణం. ఇరవై ఐదు నిలువు అసలు కన్నా ముద్దైనది వడ్డీ. ఇరవై ఎనిమిది అడ్డం తెలుగు లిపిలో తొలి అక్షరం, లిపిలో మొదటి అక్షరం లి. నాలుగు నిలువు తిరగబడిన బావి, బావి తిరగేసి రాయాలి. నాలుగు అడ్డం వేడుక వినోదం. ఐదు నిలువు ఈ అభ్యర్థులలో ఎవరూ నాకు నచ్చలేదు అని చెప్పే ఓటు నోటా. అలానే ఏడు అడ్డం ఈ చెప్పుల కంపెనీలో పొరబాట అంటే బాటా. తొమ్మిది నిలువు ఈ సంస్కృత మహాకవి భారత స్వాతంత్ర్య పోరాటాన్ని గుర్తు చేస్తాడు. పదండి చూద్దాం. దండి, దండి సత్యాగ్రహం అనేది ఒక స్వాతంత్ర పోరాటంలో ఒక భాగం. పన్నెండు అడ్డం పూర్వం ఇదో మొక్కు ఇప్పటికీ ఉత్తరాంధ్రలో జరుపుకుంటారు. సిడి. పన్నెండు నిలువు ఒకప్పటి సినిమా పత్రిక సితార. పద్నాలుగు అడ్డం అందాల రాముడులో అల్లు రామలింగయ్య ఉద్యోగం తీత. పద్నాలుగు నిలువు లత తీగ. పదిహేడు అడ్డం గరుత్మంతుడు ఖగరాజు. పద్దెనిమిది నిలువు అల్లరి చిల్లర నెల జులై. పదిహేడు నిలువు వెల ఖరీదు. ఇరవై రెండు అడ్డం ఆజ్ఞకి ముందు దాని తోడిదే అదుపు. అదుపాజ్ఞలు అంటుంటారు కదా, దానిలో అదుపు. ఇరవై మూడు నిలువు ఇసుక తిన్నే కానీ దాని ముందు పులి పులినం. ఇరవై ఆరు అడ్డం ఈ ఆఫ్రికా దేశానికి రాజధాని ట్రిపోలి లిబియా. ఇరవై ఏడు నిలువు ఒకప్పుడు ఫ్రెంచ్ పెత్తనంలోని ఆంధ్ర భూభాగం యానాం.
ఇరవై రెండు నిలువు వెతకడం అరయు. ఇరవై తొమ్మిది అడ్డం తెలుగైజ్ చేయబడిన ఫిడేలు వాయులీనం. ఇదండి ఇవాల్టి సాక్షి పదవినోదం పజిల్కి సమాధానాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ పజిల్ని పూరించుటలో ఏమైనా తప్పులు దొర్లినా కానీ, మీరు ఏదైనా కొత్త పదం నేర్చుకున్నా కానీ కమెంట్స్లో తెలియజేయండి. Thank you for watching.